హలో అండి అందరికీ. ఈ వీడియోలో ఫ్లిప్కార్ట్లో తీసుకున్న కొన్ని షార్ట్ టాప్స్ అయితే చూపిస్తున్నాను. జస్ట్ నాకు ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్కి ఫైవ్ టాప్స్ వచ్చాయండి. షార్ట్ టాప్స్ అనమాట. మనకి నీ లెంగ్త్ వస్తాయి. అన్నీ ఎంబ్రాయిడరీ టాప్సే. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంది. అంటే టూ సిక్స్టీ రూపీస్ పడిందండి ఒక మోడల్ వచ్చి, ఒక డ్రెస్ వచ్చి. ఇది ఎస్ సైజ్ నుంచి కూడా డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఈ ఫైవ్ టాప్స్ అనేది అవైలబుల్ ఉంది. అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది మెరూన్ కలరు. ఇది యోక్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ లిప్ ప్యాచ్ ఉంటుంది కదా, ఆ టైప్ వచ్చింది. కలీ మోడల్లో వచ్చిందండి డ్రెస్ ఏమో. అంటే నడుము దగ్గర ప్లీట్స్ అనేవి రాకుండా కలీ మోడల్ ఉంది కదా, ఆ టైప్లో అయితే వచ్చింది. బాగుంది డ్రెస్ వచ్చేసి, కలర్ కూడా చూడండి. ఇది ఒక పార్ట్ మంచిగా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది ఎంబ్రాయిడరీ ప్యాచ్ అనమాట, దాన్ని అయితే వేసున్నారు. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి సన్న లేస్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి కలర్ అండ్ ఫ్యాబ్రిక్ ఏమో. సైజ్ కూడా ఎస్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. టూ సిక్స్టీ రూపీస్ పడింది కాస్ట్ వచ్చేసి. సింపుల్గా క్లాత్ మంచి కంఫర్ట్ ఫీల్ వస్తుంది వేసుకున్నా కూడా. ఇంకా నెక్స్ట్ వన్ పింక్ అండి. పింక్ అంటే ఆల్మోస్ట్ అందరికీ లైక్ చేస్తారు. ఈ పింకే ఆల్మోస్ట్ నాకు నచ్చిన టాప్స్లో ఈ pink and light baby pink colour అనేవి చాలా బాగా వచ్చాయి. ఇంకా ఈ పింక్ కలర్కి వస్తే ఇది మరొక డిజైన్తో అయితే ఈ పార్ట్లో డిజైన్ అయితే ఇచ్చారు. ఇది కూడా జస్ట్ ఎంబ్రాయిడరీ వర్కేనండి మొత్తం. ఇందాక ఇచ్చిన మెరూన్ కలర్ టాప్ కన్నా కూడా ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇంకా నీట్ ఫినిషింగ్తో మంచిగా ఉంది. అంటే ఏ టాప్కి ఆ టాప్ అనమాట. దీనికి వచ్చేసి నార్మల్ ప్లీట్స్ అనేవి ఇచ్చారు. ఇంకా హ్యాండ్స్కి ఏమో ఎటువంటి లేస్ అనేది ఇవ్వలేదు, నార్మల్గా ఇచ్చారండి. చూడండి, ఇది అనమాట పింక్ కలర్ టాప్ అనేది. ఇది కూడా నాకు టూ సిక్స్టీ రూపీస్ పడింది. ఇంకొక విషయం ఏంటంటే ఇది చూడండి, ఇది బాటమ్ దగ్గర ఇలా ప్లీట్స్ అనేవి ఇచ్చారు. ఇది ఇంకొక మోడల్ అనమాట. టాప్స్ ఏమో కాస్ట్ ఏమో అన్నిటికీ ఒకటే, కానీ మోడల్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే సెలెక్ట్ చేశానండి. ఇవి మా పాప కోసం అయితే తీసుకున్నాను. అంటే ఏదైనా జీన్స్ పైకి వేసుకోవచ్చు, లెగ్గిన్స్ వేసేయచ్చు, జెగ్గిన్స్ వేయచ్చు. ఇలా ఈజీగా సమ్మర్లో అలా వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ టైప్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఇది మెంత్ కలర్ అంటారు కదా, అదండి. ఇది కూడా సేమ్ ప్యాటర్న్లో అయితే తీసుకున్నాను. ఇది ఒక పార్ట్ అంతా green and red and like gold colour కాంబినేషన్తో అయితే ప్యాచ్ అయితే ఇచ్చారు, అంటే ఎంబ్రాయిడరీ డిజైన్ లాగా. ఈ టాప్కి వచ్చేసి బ్యాక్ సైడ్ థ్రెడ్ కూడా ఇచ్చారండి. చూడండి, యోక్ పార్ట్ ప్రతి ఒక్క డ్రెస్కి యోక్ పార్ట్ అనేది మంచి హైలైట్ లుక్ అయితే ఇచ్చారు. చూడండి, యోక్ పార్ట్ అంతా ఎంత నీట్గా ఇచ్చారో వర్క్ అండ్ డిజైన్ వచ్చేసి. ఇదే డిజైన్లో హ్యాండ్స్ కూడా ఇచ్చారండి, స్మాల్గా ప్యాచ్ వర్క్ లాగా. చాలా బాగుంది. ఏ టైప్ ఆఫ్ లెగ్గిన్ అయినా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇంకా ఈ కలర్ అనేది చాలా బాగుంది. ఇంకా చూడండి, మొత్తం ఇలా ఉంటుందన్నమాట డ్రెస్ అనేది. దీనికి కూడా బాటంలో చిన్న ఫ్రిల్స్ లాగా అయితే ఇచ్చారు. ఇంకా సేమ్లో ఇంకొక గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాము. ఈ గ్రీన్ కలర్ నేను చూడలేదు సరిగ్గా, అంటే అది ఇది సేమ్ మోడల్ కదా అని అనుకోలేదు. కలర్ బాగుంది, డిజైన్ బాగుందని ఫైవ్ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేసేసాను. సేమ్ అండి, ఇందులో చూపించేది ఏం లేదు, జస్ట్ కలర్ మాత్రమే డిఫరెంట్ అనమాట. ఇంకా టోటల్గా మొత్తం ఒకటి. ఇది నిండు ముదురు పచ్చ అంటారు కదా, ఆ కలర్ అండి ఇది.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇది బేబీ పింక్. అన్నిటికంటే కూడా నాకు నచ్చిన కలర్ ఇది, లైట్ బేబీ పింక్ అనమాట. చాలా బాగా వచ్చింది కలర్ అండ్ డిజైన్ కూడా. దీని యోక్ పార్ట్ అయితే చాలా హైలైట్ అండి, అసలు చాలా బాగుంది. చూడండి, నిజంగా పెంగ్విన్స్ లాగా డిజైన్ అయితే ఇచ్చారు, చాలా బాగా వచ్చింది. దీనికి గ్రే కలర్ జగ్గిన్ కానీ లెగ్గిన్ కానీ యూస్ చేశారన్నా బాగుంటుంది, లేదంటే మెరూన్ కలర్ అయినా యూస్ చేయొచ్చు. అయితే హ్యాండ్స్కి ఏమీ లేదు, ప్లెయిన్గా ఇచ్చేసారు. జస్ట్ యోక్ పార్ట్ మాత్రమే మంచి హైలైట్ ఇచ్చారనమాట. అండ్ నడుము దగ్గర కూడా ఒక చిన్న బెల్ట్ టైప్లో అయితే ఇచ్చారండి. ఇంకా క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంది, మంచి డీసెంట్ లుక్ అయితే వస్తుంది వేర్ చేసినా కూడా.
ఈ
టాప్కి వచ్చేసి జస్ట్ యోక్ పార్ట్ మాత్రమే హైలైట్ అండి. ఇంకా హ్యాండ్స్ కానివ్వండి, బాటమ్ కానివ్వండి, ఇంకా ప్లెయిన్గా నార్మల్ టాప్ మోడల్ అయితే వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ థ్రెడ్ అయితే ఇచ్చారు. ఇవేనండి ఫైవ్ టాప్స్ అనమాట ఫ్లిప్కార్ట్లో తీసుకున్నవి. ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.